జగిత్యాల జిల్లా ధర్మపురిలో రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ చొరవతో కేటాయించిన ఇరవై ఆరు లక్షల రూపాయల వ్యయంతో నూతన కరెంటు స్తంభాలకు స్థానిక నాయకులు, విద్యుత్ అధికారులు ప్రారంభోత్సవం జరిపారు.
హరిద్రాచూర్ణం సమర్పయామి, కుంకుమం సమర్పయామి, అక్షతాం సమర్పయామి, పుష్పై పూజయామి.
ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ రాజశేఖర్, మున్సిపల్ మాజీ కౌన్సిలర్లు Vemula Nagalakshmi, Sanganabhatla Santoshi, Jakku Padma, Garige Aruna, market committee chairperson Chilumula Lavanya Laxman, దేవస్థాన చైర్మన్ జక్కు రవీందర్, కాంగ్రెస్ పార్టీ నాయకులు వేముల రాజేష్, చీపిరిచెట్టి రాజేష్, నరేందర్, రమేష్, విద్యుత్ అధికారులు సింధూర్ శర్మ, ఏఈ మరియు సిబ్బంది పాల్గొన్నారు.
ధర్మపురి పట్టణంలో ఎక్స్టెన్షన్ ఆఫ్ పోల్స్ భాగం కింద పదిహేను వార్డులలో ఉన్నటువంటి ఏరియాలో ఇబ్బందులను గమనించిన గౌరవ మంత్రి గారు అడ్లూరి లక్ష్మణ్ గారు ప్రత్యేక చొరవ తీసుకొని ఒక ఇరవై ఆరు లక్షల రూపాయల పేమెంట్ చేయడం జరిగింది. ఆ పేమెంట్కి అనుసరించి ఒక నూట యాభై పోల్ల వరకు ఇప్పుడు ధర్మపురి పట్టణంలో ఎక్కడెక్కడైతే మనం ఇళ్లకు పోల్లు లేవో, వాళ్ళ ఇళ్లకు లైన్ ప్రాబ్లం ఉన్నదో వాళ్ళ అవన్నిటినీ మనం పరిశీలించి ఈరోజు వర్క్ చేయడం జరుగుతున్నది.
ధర్మపురిలో గౌరవనీయులు మన మంత్రివర్యులు లక్ష్మణ్ కుమార్ అన్న గారి ఆధ్వర్యంలో ఇప్పటికి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నటువంటి విషయం అందరికీ తెలిసిందే. దానిలో భాగంగా ఇక్కడ గత పది సంవత్సరాల నుండి కూడా పోల్ల సమస్య, నీళ్ళ సమస్య, రోడ్ల సమస్య, డ్రైనేజ్ సమస్య అనేటువంటిది అందరికీ ప్రజలు అనుభవించిందే. మరి అటువంటి విషయాల్లో మా నలుగురు మహిళా కౌన్సిలర్లు అయితే ఉందో ఇక్కడ అవసరాల విషయంలో కూడా వారి దృష్టికి తీసుకుపోవడం, ముఖ్యంగా వారికి పదిహేను సంవత్సరాల నుంచి ధర్మపురి మీద పూర్తిగా అవగాహన, ఇక్కడ ఏం అవసరాలు ఏ సమస్యలు లేనట్టు మాట. వారు ఎప్పుడు ఊర్లో తిరిగినా కానీ ఈ వాడలో ఈ పోల్ లేదు, ఈ వాడలో కరెంట్ లేదు, ఈ వాడలో డ్రైనేజీ లేదు అనేటువంటి విషయాలు వారికి అవగాహన ఉంది. వారు వెంటనే ధర్మపురి అవసరాలను దృష్టిలో పెట్టుకొని మనం గెలిచిన మొదటి సంవత్సరమే నీటి సమస్య విషయంలో మీరు చూస్తే పోయిన సంవత్సరం ఒక్కరోజు కూడా నీళ్ళు రా రాలేదు అనేటువంటిది మీ అందరికి తెలిసిందే. ఈ సంవత్సరం కూడా ఈ రోజు వరకు కూడా ఈ సమ్మర్లో మూడున్నర నెలలు నిరంతరం నీళ్ళు ఇవ్వడం జరిగిందనేటువంటి విషయం అందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఈరోజైతే ఇరవై ఆరు లక్షల వ్యయంతో మరి కరెంటు పోల్ల పోల్ల విషయంలో ఒక ఆలోచన చేసి ఇక్కడ అందరి సెకండ్ క్యాడర్లో ఉన్నటువంటి నాయకుల యొక్క సలహాలు సూచనలతో ఎక్కడెక్కడ అవసరాలు, ఎక్కడ ఏ వార్డులో ఏమే ఏమేమి పోల్ అవసరం ఉన్నది అనే దాని మీద ఆలోచనతో ఈ మూడో వార్డులో సంతోషి మాజీ కౌన్సిల్ సంతోషి శ్రీమతి సంతోషి మేడం గారి యొక్క వార్డులో మూడో వార్డులో ఈరోజు పోల నిర్మాణానికి భూమి పూజ చేయడం జరిగింది.
ముఖ్యంగా కరెంటు విషయంలో కూడా ప్రతిపక్షం వాళ్ళు మాట్లాడుతున్నటువంటి విషయం ఏంటంటే రోజు కరెంటు పోతుందని ఇంకో ఏదేదో మాట్లాడుతున్న సందర్భం. వాళ్ళకు ఒకటే విషయం నేను తెలియజేసేది ఏంటంటే, వాళ్ళు మధ్యలో ఆపినటువంటి సబ్ స్టేషన్ ఏదైతే ఉందో వాళ్ళ ఎస్టీ హాస్టల్ వెనకాల దాన్ని వాళ్ళు నిర్మించలేకపోయినటువంటి విషయాన్ని మేము గుర్తు చేస్తూ, దాన్ని మేము గెలిచిన తక్షణమే మేము దినేష్ సార్ కావచ్చు, వేముల రాజేష్ కావచ్చు, మేమంతా కూడా ఉండి ఆ ఎలక్ట్రిసిటీ వాళ్ళకు అక్కడ ఎన్నో అభ్యంతరాలు ఉన్న సందర్భంలో మరి లక్ష్మణ్ కుమార్ అన్న గారు ఒక్క మాట చెప్తే మేమందరం వెళ్ళి అక్కడ ఉండి నిలబడి ఆ యొక్క సబ్ స్టేషన్కి భూమి పూజ చేసి ఆ ఎలక్ట్రిసిటీ వాళ్ళకు మేము దోద సహకరించినటువంటి మాట తెలియజేస్తున్నాం. ఆ యొక్క నిర్మాణంలో భాగంగా ఊర్లో కొన్ని ట్రాన్స్ఫార్మర్స్ పాతయి అంతకంటే ముందు వాళ్ళు నిర్మించలేక ఏదైతే నిర్లక్ష్యం వహించినటువంటి ట్రాన్స్ఫార్మర్స్ కావచ్చు, సబ్ స్టేషన్లో సరైనటువంటి ఇన్స్ట్రుమెంట్స్ లేక కావచ్చు, ఇప్పుడు మేము మా మా టైంలో అన్ని కొత్త ఇన్స్ట్రుమెంట్స్ కావచ్చు, కొత్త ట్రాన్స్ఫార్మర్లు కావచ్చు, కొత్త సబ్ స్టేషన్లు కావచ్చు, అవన్నీ నిర్మించే దానిలో భాగంగా అప్పుడప్పుడు రోజుకు గంట కావచ్చు, రెండు కావచ్చు, రెండు గంటలు కావచ్చు, అవసరం లేని టైంలో ప్రజలకు కానీ ఇతర ఇండస్ట్రీస్కి అవసరం లేని టైంలో కరెంటును బంద్ చేసి వాళ్ళు చేస్తున్నటువంటి మాట తెలియదు తప్ప కరెంటు బంద్ అనేటువంటి లేదు అనేటువంటి మాట తెలియజేస్తూ, ముఖ్యంగా ధర్మపురి అవసరాలు సమస్యలు ఏదున్నా కానీ పెద్ద లక్ష్మణ్ కుమార్ అన్న గారు ఒక సిద్ధశుద్ధితో ఉన్నారు. ఇప్పటికే మోర్లు కావచ్చు, రోడ్లు కావచ్చు, కరెంటు కావచ్చు, నీళ్ళు కావచ్చు, మౌలిక సదుపాయాలు వారి ఇప్పటికే దాదాపు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ వరకు ధర్మపురిలో తీర్చినటువంటి విషయం తెలియజేస్తూ, ఇంకా భవిష్యత్తులో కూడా అన్ని అన్నీ కూడా అవసరాలను తీర్స్తాడనేటువంటి విశ్వాసం మాకుంది. వారికి ఇది ఈ ఇరవై ఆరు లక్షలు అందించినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాను.